హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రేషన్ బియ్యం బంద్ కొత్త రూల్స్ ఇచ్చారు. కిలో 26 రూపాయలు. ఇది నిజమే, మీరు వింటున్న వార్త రేషన్ బియ్యం బంద్. సో ఈ కొత్త రూల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణలో రేషన్ బియ్యం బంద్ అయితే తీసుకురాబోతున్నారు. సో దీనికి సంబంధించిన వచ్చిన న్యూస్ చూద్దాం. ఫిబ్రవరి నెల నుంచి రేషన్ బియ్యం బంద్ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికీ ఎవరికైతే దొడ్డి బియ్యం ఇస్తున్నారో ఆ బియ్యాన్ని ఎవరు తినకుండా ఇచ్చిన వెంటనే అదే బియ్యాన్ని మళ్ళీ అదే రేషన్ షాప్ కానీ దగ్గరలో ఉన్న షాప్లోకి తిరిగి అమ్ముకోవడం జరుగుతుంది. ఇది గమనించిన ప్రభుత్వం దీనికోసం ఒక కొత్త రూల్ని అయితే తీసుకురావాలని భావిస్తున్నట్లు సమాచారం. దొడ్డి బియ్యం ఇవ్వడం కోసం గవర్నమెంటే సుమారు కిలోకి 26 రూపాయల వరకు ఖర్చు చేయడం జరుగుతుంది. కానీ లబ్ధిదారులు వెంటనే అదే బియ్యాన్ని 20 రూపాయలకి అమ్మడం జరుగుతుంది. కానీ దీని స్థానంలో 26 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి జమ చేయాలా అంటే ఆ 26 రూపాయల బ్యాంక్ అకౌంట్లో జమ చేసి వాళ్ళనే బియ్యం కొనుక్కునే విధంగా తయారు చేయాలా, లేకపోతే ఆ డబ్బు వృధా అవ్వకుండా నిజంగానే బియ్యం ఇచ్చి రైతులకు కూడా బియ్యం పంపిణీ చేస్తే రైతులకు కూడా బియ్యాన్ని క్రాస్ సేలింగ్ అవుతుందన్న ఉద్దేశంతో ఒకవేళ సన్న బియ్యమే ఇవ్వాలా అంటే రైతుల నుంచి తినే బియ్యం సన్న బియ్యం ఉందిగా ఆ బియ్యాన్నే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో దీనికి సంబంధించి కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి 90 లక్షల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. 90 ల్యాక్స్ రేషన్ కార్డ్స్కి ఈ ఏదైతే ఇస్తున్న దొడ్డి బియ్యం ఉందిగా సగం వరకు 45 to 50% వరకు అయితే ఎవరు తినకుండానే డైరెక్ట్ అదే రోజు అమ్ముకొని రావడం జరుగుతుంది. కొంతమంది తీసుకొని రేషన్ డీలర్కే 45 to 50% ఒప్పజెప్తున్నారు. మిగతా కొంతమంది అయితే తీసుకొని దగ్గరలోనే ఎక్కువ రేట్ ఇచ్చే షాప్స్లలో అమ్ముకుంటున్నారని చెప్పేసి సర్వేలో కొంతవరకు వెల్లడవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఈ పథకాన్ని కూడా పారదర్శకంగా జనాల దగ్గరికి వెళ్ళే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఇటువంటి అప్డేట్స్ మన ఛానల్ని ఖచ్చితంగా తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.